అది లైఫ్ అన్ప్రెడిక్టబుల్ ఉంటుంది అంటారు కదా, మనం ఏమనుకుంటే అది జరగనే జరగది. సో అనుకున్న దానికన్నా కొంచెం అటు ఇటు అయ్యి మంచిగా నీట్గా హ్యాపీగానే విడిపోదాము అని డిసైడ్ అయినాం. సో అదే పోస్ట్ పెట్టినాము.
బట్ నవంబర్, అక్టోబర్ కూడా మీరు కలిసి పోస్ట్ ఉన్నారు. ఈ వన్ మంత్లో ఏమైంది అంత సివియర్గా?
అంటే సివియర్గా కావాల్సిన అవసరం ఉండదు. కొన్ని ఎట్లుంటాయంటే
Separation is a big thing.
Yeah, true, but when we're not happy with each other, it's better to lead separate life happily అనిపించింది. అంటే ఇప్పుడు హ్యాపీ ఉన్నంత వరకు కలిసి ఉండండి, కలిసి ఉన్నాము. హ్యాపీనెస్ లేదు అనిపిస్తే కూడా కలిసి ఉండడం అంటే అది ఒక టైప్ ఆఫ్ రాంగ్ లైఫ్ స్టైలే కదా. అంటే నువ్వు నిజంగానే పబ్లిక్కి నేను చెప్పేదంతా కూడా అడ్జస్ట్ కండి, సారీ చెప్పండి, కలిసిపోండి, ఇదంతా ఉంటుంది. But still if you are not happy with each other, why still?